పూర్తి అయిపోయింది. టమాటా దిగుమతి అయితే తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడైతే వేలం అయితే ఇప్పటికే అయిపోయింది. ఓకే, ఇక్కడ టాప్ రేటు కనుక చూసుకున్నట్లయితే ఆరు వందల తొంభై రూపాయలుగా అయితే టాప్ రేట్ అయితే పోయిందండి. ఇవాళ టాప్ అయితే పెరిగింది, దిగుమతి తగ్గడం వల్ల టాప్ అయితే పెరిగింది. సో ముందుగానే పెట్టేశాను లైవ్. ఓకే అండి, ఇదిగోండి ఎగుమతులు కూడా స్టార్ట్ చేసినారు చూడండి, పేపర్లు అన్నీ పేరుస్తా. ఓకే, వాళ్ళ టాప్ రేట్ అయితే పెరిగిందండి, ఆరు వందల తొంభై రూపాయలు టాప్ రేటు. ఓకే, చూసే వాళ్ళంతా లైక్ చేసేయండి. ఇంకా టీవీఎస్లో కూడా వేలం జరగాల్సి ఉంది. తుంపర్లు అయితే రాలుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. ఓకే, కాయ అయితే చాలా తక్కువ వచ్చిందండి. ఇప్పటికి టాప్ రేటు ఆరు వందల తొంభై రూపాయలు. నేను వచ్చేలోపే ఇక్కడ వేలం అయిపోవచ్చింది. ఏం రేటు పడిందో కనుక్కుంటే ఆరు వందల తొంభై రూపాయలు అని చెప్పారు. ఇంకా టీవీఎస్లో జరగాల్సి ఉంది, అక్కడ కూడా చూస్తాం ఏం రేట్లు పోతాయేమో. వీడియోకి లైక్ కొట్టుకుని ఉంటే లైక్ కొట్టేయండి. మిగతా రేట్లు ఏం రేట్లు పోతాయో కూడా చూద్దాం. ఓకే, ఇంకా పోదాం రండి, చూపించేస్తాను అక్కడ కూడా ఏం రేట్లు పోతాయేమో. వర్షం అయితే పడుతుంది బా, స్టార్ట్ అయింది మళ్ళీ వర్షం. ఓకే, ఇక పనికి రావు, ఇక పోదాం రండి. తొమ్మిది మంది చూస్తున్నారు, ఒక్కరు కూడా లైక్ కొట్టలేదండి. లైక్ కొట్టేయండి. మిగతా మండీల్లో కూడా చూపించేస్తాను. జీపీఆర్లో వేలం అయితే అయిపోయింది. ఓకే, ఎగుమతులకు రెడీ చేస్తున్నారు. వర్షం అయితే పడుతూనే ఉందండి. ఓకే, ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేటు జీపీఆర్లో. వర్షం అయితే పడుతూనే ఉంది, మీకు కనబడుతుందో లేదో కానీ వర్షం అయితే పడుతూనే ఉంది. వర్షంలోనే వీడియో తీస్తున్నాను. ఓకే, ఇంకా టీవీఎస్ మండి దగ్గరికి పోదాం రండి. ఎవరు స్కిప్ చేయకుండా లైన్లోనే ఉండండి, మీకు మొత్తం అంతా కూడా చూపించేస్తాను. నేను బండిలో అయితే పోవాలండి, లైన్లోనే ఉండండి, చూపించేస్తాను. అందరూ లైక్ చేసేయండి. స్టార్ట్ చేస్తాను ఆ బండి. వర్షం అయితే పడుతుంది బా, వర్షం వర్షం, అబ్బబ్బబ్బ. వర్షం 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 వర్షం. ఆరు తొంభై టాప్ రేట్ ఇప్పటికైతే అండి. ఇంకా టీవీఎస్లో కూడా చూద్దాం. అక్కడ కాయ కూడా చాలా తక్కువే వచ్చింది, అక్కడ కూడా చూపించేస్తాను. అబ్బా, ఈ సెల్ ఇప్పుడు ఆడబెట్టుకోవాలి నేను. అయ్యో, ఆడబెడితే మీకు కనబడితే తిప్పించి పెడుతున్నా అండి. కొంచెంసేపు లైన్లోనే ఉండండి, చూపించేస్తాను అక్కడ కూడా ధరలు.
ఊ అబ్బా, లైన్లోనే ఉండండి బా, స్కిప్ అయిపోద్దండి. అక్కడ కూడా చూపించేస్తాను ఏం రేట్లు పోతాయేమో. ఎంఆర్ఎం మండి ఖాళీగానే ఉందండి ఇవాళ, కాయ అయితే ఏం లేదు. జీపీఆర్లో నేను వచ్చేసరికి వేలం అయితే పూర్తి అయిపోయింది. ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా టీవీఎస్లో జరగాల్సి ఉంది. ఇక్కడ ఏం రేటు పోతుందో కూడా మీకు చూపించేస్తాను. బండ్లు అయితే వెయిటింగ్లోనే ఉన్నాయి, చూద్దాం ఇక్కడ ఏం రేటు పోతుందో. కాయ అయితే తక్కువే ఉంది ఇక్కడ, ఏం రేట్లు పోతాయో చూడాలి మరి. ఓ వర్షం పడుతుంది బా, వర్షం వర్షం. ఆడ పెడదాం బండి, ఆడ పెడదాం. నానుతూ ఉంటుంది, నానాలి నాని చూద్దాం. ఓకే బా, టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఓకే, ఇక్కడ చూస్తే ఓపెన్ ప్లేస్లో అయితే కాయం లేదు, వర్షం అయితే పడుతుంది కాబట్టి షెడ్ కిందే కాయ తక్కువగా ఉంది. ఇంకా ఓపెన్ ప్లేస్లో ఏం పెడతారు అని అంటారా? ఓకే, ప్రస్తుతానికి టాప్ రేటు ఆరు తొంభై జీపీఆర్లు. ఇక్కడ ఇంకా వేలము స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవగానే చూపించేస్తాం ఇక్కడ కూడా. అబ్బా వెళ్తుంది బా, చినుకులు చినుకులు చూడండి. కాయ ఇవాళ చాలా తక్కువ వచ్చింది ఇక్కడ. మొత్తం అంతా కలుపుకున్న మూడు వందల బాక్సులు కూడా లేనట్టున్నాయి. అదే ఇంతే ఇవాళ టీవీఎస్ మండికి వచ్చిన స్టాకు. ఇక్కడ ఇంకా వేలం జరగలేదు, చూద్దాం ఏం రేట్లు పోతాయో ఇక్కడ కూడా చూపిస్తాను. ఇంకా ఒకటి రెండు మండీలు చూసొద్దాం రండి ఇక్కడ స్టార్ట్ అయ్యేలోపు ఏం రేట్లు ఉంటాయి ఏమి అనేసి. అబ్బా ఇగోండి వరదలాగా అయితే నీళ్ళు అయితే పారుతున్నాయి. అబ్బో ఈ వర్షాలకి ఎక్కడ వర్షంలోనే తిరుగుతానబ్బా. పొద్దున్నే ఒకరు కామెంట్ పెట్టారు, వర్షానికి మార్కెట్లోకి వెళ్ళి వీడియో తీస్తూ చాలా బాగా చేస్తున్నారని. చాలా thanks అబ్బా కామెంట్ పెట్టినందుకు. ఆ కామెంట్ వీడియో ఒకటి అయితే చేస్తానండి ఈరోజు సాయంత్రం అయితే. అయితే ఈ మండీలో కూడా వేలం జరగట్లేదు. ఓకే, జరగాల్సింది ఇక్కడే ఎస్జిఎస్ మండి దగ్గర అయితే వేలం జరగాల. సో ఇక్కడ కూడా స్టార్ట్ అవ్వలేదు ఇంకా. సో ఇక్కడ కూడా స్టార్ట్ అవగానే చూపించేస్తాను. ఇక్కడ కూడా కాయ స్టార్ట్ అయ్యలేదండి. ఇక్కడ టీవీఎస్లోనే స్టార్ట్ చేయాలి. ఓ ఇక్కడ స్టార్ట్ చేస్తే తర్వాత మనకు మరో మండికి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడైతే కాయ ఇప్పుడు మీకు ఓపెన్ ప్లేస్ ఎలా ఉందో చూపించేస్తాను రండి. తుంపర్లు అయితే రాలుతూనే ఉన్నాయి, మీకు కనబడట్లేదేమో. తుంపర్లు అయితే బాగా రాలుతున్నాయి బా. చూడండి, టీవీఎస్ మండికి సంబంధించి ఓపెన్ ప్లేస్లు కా మొత్తం అంతా కూడా ఖాళీ క్రేట్లు పేర్చి పెట్టారు చైనా వాళ్ళ మాదిరి. క్రేట్లు అయితే వరిగా ఉన్నాయి కానీ కాయ మాత్రం లేదు. ఈరోజు అలా ఉంది పరిస్థితి టీవీఎస్ మండి దగ్గర. ఓకే అండి, వేలం అక్కడ పూర్తి అయిపోయింది. ఆరు తొంభై టాప్ రేట్గా అయితే ఉంది. కామెంట్లు ఎవరన్నా చేశారా? కామెంట్లు ఎవరన్నా చేయండి బా, కాసేపు వేలం జరిగేంత వరకు మాట్లాడదాం. ఇవాళ టాప్ రేట్ అయితే పెరిగింది చాలా రోజుల తర్వాత. దిగుమతి తగ్గడంతో పెరిగింది అంతే అండి. దీన్ని చూసి రేపు మళ్ళీ భారీగా తీసుకొచ్చే ఒక ఆలోచనలు మాత్రం చేయొద్దండి. దిగుమతి తక్కువ ఉంది కాబట్టి రేటు పెరిగింది. రేపు మళ్ళీ దీ రేట్లు పెరిగాయని చెప్పి భారీగా తీసుకొచ్చారంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతారు, మళ్ళీ తగ్గిపోతాయి రేట్లు. కొంచెం ఆలోచించి కాయ తీసుకొచ్చుకోండి. ఓకే, ఇంకా వీడియోకి లైక్ కొట్టుకున్నా అంటే లైక్ కొట్టేయండి బా. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా వేలం ఏడ జరుగుతుందో అని చూద్దాం రండి. ఏ మండిలో జరుగుతుందో ఏమో వేలం మనం ఎక్కడ జరుగుతుంది వేలం ఎక్కడ జరగట్లేదు బా. అందరూ వెయిటింగే, వేలం యా మండీలో జరుగుతుందో అని. యా మండీలో అయితే జరగట్లేదు, కాయ తక్కువ వచ్చింది కాబట్టి యా మండీలో కూడా జరగట్లేదండి. సిఎంఏ సిఎంహెచ్ ఇక్కడే కొంచెం కాయ కనబడుతుంది. టీవీఎస్లో కంటే కూడా కొద్దిగా ఇక్కడే ఎక్కువ కనబడుతున్నట్లుంది. ఓకే, కాయ తీసుకెళ్ళడానికి వచ్చి హరబు ఎక్కడిది ఇది బండి? జేకేఆర్ టొమాటో కమిషన్ మండి కోయం కుంభకోణమా ఏదో పేరుందండి, కుంభకోణం ఏదో పేరు కామెడీగా ఉంది. తమిళనాడు నుంచి వచ్చింది. ఇదిగోండి, పీవీఆర్లో కూడా ఏం లేదు.
కాయ టిఎల్డిలో టిఎల్డిలో కూడా చాలా తక్కువగానే ఉందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు వేలం జరిగే అంత కాయ ఆడుంది బా, ఉండేదంతా కూడా తోపుడు బండ్ల పైన తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. కేజీఎన్లో మాదిరిగా కనబడుతుంది బా, కేజీఎన్లో కనబడుతుంది కాయ ఓ మాదిరిగా. అబ్బాబ్బాబ్బా కనబడుతుంది బూ. ఇదిగోండి, టీవీఎస్లో కంటే కేజీఎన్లోనే ఎక్కువ కనబడుతున్నట్లుంది బా. ఓకే, ఇక్కడ కూడా వేలం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇక్కడ కూడా చూపించేస్తాను వేలం స్టార్ట్ అయితే. కాయ అయితే చాలా తక్కువే ఉందండి, చూశారు కదా. టీవీఎస్లో కంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఉంది. ఇవాళ ఓవరాల్గా దిగుమతి అయితే చాలా ఘోరంగా కింద పడిపోయింది. ఇంకా ఇంత కింద పడిపోతే దిగుమతి రేట్లు అయితే పెరగాలి కదా. సో అందుకని జీపీఆర్లో ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇక్కడ కూడా వేలం జరిగితే ఏం రేట్లు పోతుందో కూడా చూద్దాము. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వర్షంలో తుంపర జల్లుల్లోనే జనాలు అయితే తిరుగుతున్నారు బా. కొంతమంది గొడుగులు పట్టుకున్నారు, కొంతమంది హెల్మెట్లు వేసుకున్నారు, మరి కొంతమంది స్వెటర్లు వేసుకొని తిరుగుతున్నారు, కొంతమంది ఏమీ లేకుండా కూడా చలికి తట్టుకొని తిరుగుతున్నారు. కోళ్ళు కూడా వచ్చేసాయి బా మార్కెట్లోకి. దింపండి దింపండి. కాయ ఎంత? తమిళనాడు ఏం పేరు ఇది? కుంభకోణం. ఏడ ఇది కుంభకోణం ఎక్కడో చూపిస్తారండి. ఎక్కడ నా ఊరు ఇది? కుంభకోణం తమిళనాడా? ఎక్కడా?
తమిళనాడు మాకేం తెలుసు, కుంభకోణము కుంభకోణం
ఊరి పేరేనా? భలే ఉంది.
ఏమే
ఏ పేరు కొత్తగా అంటే
అవును
మార్కెట్ డీటెయిల్స్ పెడతా ఉంటాలే. కాయ ఎంత వచ్చింది, ఎంత పోయింది అని.
తెలుసుకునేదానికి.
కామెంట్లో ఏం పెట్టారు బా? అయ్యో, కామెంట్లో ఏం లేదు బా. చిన్న ఎక్కడ వేలం జరగలేదు బా. ఈరోజు కాయ తక్కువే, వేలం కూడా త్వర త్వరగా అయిపోతుంది. ఎక్కడ వేలం జరిగి మీకు చూపించేకి అవకాశాలు లేవు, అందుకని మార్కెట్ అంతా తిరిగి చూపిస్తున్నాను బా. లైక్ కొట్టుకుని ఉంటే లైక్ కొట్టేసండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో పెట్టేసుకోండి. మీరు వీడియోలు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ప్రస్తుతానికి టాపు ఆరు తొంభై జీపీఆర్లో.
ఇక్కడ ఇంకా వేలం స్టార్ట్ కాలేదబ్బా, స్టార్ట్ అవగానే చూపిద్దాం ఇక్కడ ఏం రేట్లు పోతాయో. నాకు తెలిసి ఇంకా కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది, ఎందుకంటే ఈరోజు అన్ని మండీలు కూడా కవర్ చేసే అవకాశం ఉంది. సో అందువల్ల టైం పట్టే అవకాశం ఉందండి. సబ్స్క్రైబ్ చేసేసుకోండి బా. అలాగే కొత్తగా చూసేవాళ్ళు బెల్ బటన్. వర్షాలకి గొడుగులు, ఈరోజు కాయ తక్కువ. హాయ్ అన్న, టాప్ రేట్ ఎంత? ఏడు వందలు టాప్ రేట్ అండి. ఏ ప్రసాద్ గారు హాయ్ అన్న. అశోక్ అశోక్ హాయ్ అండి. సుధా సుధా గారు హాయ్ అండి. How are you? Hi అండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? కామెంట్లో చెప్పండి బా కాసేపు వేలం స్టార్ట్ అయ్యేంత వరకు. ఇంకా ఏమన్నా అడగాలంటే అడగండి, కామెంట్లలో చెప్పండి బా. మీకు వేలం స్టార్ట్ అవగానే ఇక్కడ చూపించేస్తాను, కామెంట్లో పెట్టండి. కాసేపు నేనే మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కాయ అయితే చాలా తక్కువే. ఓకే, టాప్ రేట్ చెప్పేశాను ఆరు తొంభై జీపీఆర్లో. ఇక్కడ ఇంకా వేలం జరగాల్సి ఉంది. ఓకే, ఇక్కడ ఇంకా వేలం స్టార్ట్ కాలేదు. నేనైతే తిరుగుతూనే ఉన్నా మార్కెట్ అంతా, ఇక్కడ వేలం స్టార్ట్ కాలేదు. కర్ణాటక నుంచి బండి వెళ్తుంది, కాయ దింపేసి యా మండిలోనూ దింపేసి పోతుంది బా. కామెంట్లు చేయండి బా, కాసేపు మాట్లాడుకుందాం. అశోక్ గారు హాయ్ అండి. ఇందాకే మీరు చేశారు కదా, ఇప్పటికి టాప్ కామెంట్లు ఇవేనా? కామెంట్లో పెట్టండి బా, లైక్ కొట్టండి కొత్తగా చూసేవాళ్ళు. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మీకు లైవ్ మొత్తం చూపిస్తాను. ఇంకా స్టార్ట్ అవ్వలేదు టీవీఎస్లో. కొంచెం మీరు కామెంట్లలో ఏదో ఒకటి చెప్తే దాని గురించి మాట్లాడదాం. ఏదో ఒకటి అండి, మీకు సంబంధించి ఎవరైనా పుట్టినరోజులు కానీ, అలాగే పెళ్లి రోజులు, అలాగే మరే ఇతర శుభకార్యాలు ఏమైనా ఉంటే చెప్పండి, వాళ్ళకి విశేష చెప్దాం. ఓకే, కొంచెం టైంపాస్ అవుతుంది మనకి, ఎందుకంటే ఇక్కడ ఇంకా వేలం స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అంతవరకు మనకి ఏం మాట్లాడాలో కూడా కుదరదు కదండి, అందుకనేసి.
బండ్లు అయితే తమిళనాడు నుంచి వచ్చింది చూడండి. ఇది కాయ తీసుకెళ్ళడానికి కాయ లేదు ఇక్కడ, చాలా తక్కువ వచ్చింది. వెంకటాచలపతి, వెంకటాచలపతి అండి, శ్రీ వెంకటాచలపతి టిఎన్ అక్కడి నుంచి వచ్చింది బండి ఇది. ఏం బా పరిస్థితి ఈరోజు. ధరలు అయితే బాగానే ఉన్నాయండి. మీరు కాయలు కొంచెం చెప్తే కామెంట్లలో ఏదో ఒకటి మాట్లాడచ్చు. నేనే మాట్లాడాలి అంటే ఏ విషయం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇందాకే చెప్పాను, ఏదన్నా మీకు రిలేటివ్స్ కానీ బంధువుల్లో కానీ పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే మర్యాదైన శుభకార్యాలు ఉంటే కూడా కామెంట్ చెప్పండి, వాళ్ళకి విశేష చెప్దాం. ఓకే, ఎక్కడ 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 లేదు బా, ఇక్కడ కూడా స్టార్ట్ అవ్వలేదు బా. సేమ్ ఏ సేమ్ హెచ్ఎల్లో కూడా ఇక్కడ కూడా స్టార్ట్ కాలేదు. ట్యూన్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, కాలు కాలిన పిల్లలాగా తిరుగుతానబ్బా. యామండిలో కూడా స్టార్ట్ కాలేదు ఇంకా. ఏం రేట్లు పోతాయో చూపిద్దాం అనుకుంటే ఎట్లా ఎట్లయితే మనకు టైం వేస్ట్. ఏం రేట్లు ఇవాళ ఆరు తొంభై టాప్ రేట్ అయితే ఉంది. ఇంకా ఏం రేటు పోతుంది ఏమి అన్నది కూడా మీకు చూపిస్తాను ఇక్కడ స్టార్ట్ అయితే. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసేయండి. వెలం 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 ఇంకా స్టార్ట్ అవ్వలేదు బా వెలము. కామెంట్లలో ఏదో ఒకటి చెప్తే కామెంట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ స్టార్ట్ అవగానే స్టార్ట్ చేద్దామండి. ఊరికే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, నాకు కూడా కాసేపు తిరిగే పని తప్పుతుంది. ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు ఇంకా. ఏదో కామెంట్ చేస్తే ఏదో ఒకటి మాట్లాడచ్చు. నేను ఒక్కడినే మాట్లాడుతూ ఉండాలంటే ఇబ్బంది. ఓకే, టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చేసినాం బా. అమ్మా కాయ అయితే వెయిటింగ్, వేలం వేయండి అనేసి ఇక్కడ టీవీఎస్ మండి దగ్గర. ఇక్కడ కాయ ఇక్కడ నుంచి చూస్తే ఓపెన్ ప్లేస్ మొత్తం ఖాళీగానే ఉంది. వేస్ట్ కాయ ఎంత బయట పెట్టారు. కామెంట్లలో ఏదో ఒకటి చెప్పండి బా, మాట్లాడదాం. ఏమో పంచుతున్నారు బా ప్రసాదాలు ఏవో. ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు వేలము. కామెంట్లో కామెంట్ చేయండి బా, ఏదో ఒకటి మాట్లాడదాము. నేనే మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కొంచెం కామెంట్ చేస్తే దానికి సమాధానంగా మనము ఏదో ఒకటి మాట్లాడచ్చు. ఓకే, ఏం ప్రసాదమో పంచుతున్నారు బా.
కామెంట్లు ఎవరు పెట్టారు కామెంట్లు? హాయ్ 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 అందరికీ హాయ్ అండి. ఏం ప్రసాదం అండి?
ఆదిపరాశక్తి.
కాణిపాకం. ఓకే, కాణిపాకం ప్రసాదం ఇచ్చి వెళ్తున్నారు. ఓకే, కామెంట్లలో హాయ్ అన్నా. ఓకే, భాగ్యలక్ష్మి మండి టాప్ అక్కడ ఇంకా నేను కనుక్కోలేదండి, చెప్తాను అక్కడ కూడా ఏం రేటు కింద. మన్ హాయ్ అన్న. అవునండి, మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు, చాలా బాధాకరమైన విషయం. ఆయన మంచి ఆర్థికవేత్త, అలాగే మన ఇండియాకి ప్రధానమంత్రిగా చేశారు. జనవరి అడ్వాన్స్ శశాంక్, శశాంక్ జనవరిలో పుట్టినరోజు జరుపుకుంటున్న శశాంక్కి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే బా. హాయ్ నా శివ గారు, హాయ్ అండి. అశోక్ గారు హాయ్. టాప్ ఎంత? ఆరు తొంభై చెప్పాను. ఆర్ఐపి శశాంక్ గారికి అడ్వాన్స్ బర్త్డే. అలాగే మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు అన్నారు, ఆయనకు నివాళులు అర్పిస్తున్నామండి. చాలా మంచి ఆర్థికవేత్త ఆయన. గోపుదారి బాలాజీ గుర్రంకొండ నుంచి హాయ్ అండి. హాయ్ నా. Bhagyalakshmi top Sivareddy hi C R K bro hi నా. కాయ మీరు ఇవాళ తీసుకొచ్చారా లేదా? మీరు సూపర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు బ్రో. ఓకే, thank you అన్న. ఏం చేయాలన్నా ఇవాళ కాయ తక్కువ ఉంది కదా, కాబట్టి ఇంకా ఉండే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాలి కదా, తప్పదు. మళ్ళీ మీరే చెప్తుంటారు. చాట్ హెడెన్ ఎందుకబ్బా, ఎవరెవరు కామెంట్లు చేస్తున్నారు ఇంకా? శివారెడ్డి గారు ఓకే అండి, కామెంట్ చేసినందుకు చాలా thanks. ఇంకా లైక్ కొట్టుకున్నా అంటే లైక్ కొట్టండి. భాగ్యలక్ష్మిలో ఏం రేటు ఉందో కూడా చూద్దాం. అక్కడ ఏం రేటు పోయింది భాగ్యలక్ష్మి?
అక్కడేం బాలా.
పోలేదా?
అదే ఆరు తొంభై.
ఆరు తొంభై భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మిలో అడుగుతాండి,
కాయలు ఉంటాయి కదా భాగ్యలక్ష్మి, ఏలం పెట్టలేసి.
కాయ లేదు కదా, అదే పా విషయమా. భాగ్యలక్ష్మిలో కాయ లేదు, ఇంకా టాప్ రేట్ ఏం చెప్తాం. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవగానే చూపించేస్తాను. ఇదిగోండి బాబు అన్న కూడా రెడీగా ఉన్నారు వేలానికి. ఏం రేట్లు పోతాయి కూడా చూపించేద్దాం, చూపించే ప్రయత్నం చేద్దాం.
పెట్టినా వీడియో పదమూడు మంది చూస్తున్నారు. చాట్ చేయండి బా ఏదో ఒకటి, వేలం స్టార్ట్ అయ్యే వరకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నిమిషాల్లో అయిపోద్దండి ఇక్కడ వేలము స్టార్ట్ అయితే. శివారెడ్డి గారు, ఇంకా రానున్న రోజుల్లో రేట్ హైక్ అవుతాయా బ్రో? లేదండి, వర్షం వల్ల కాయ తగ్గింది, అందువల్ల హైక్ అయింది అంతే ఇవాళ. ఓకే రండి, స్టార్ట్ చేస్తున్నట్టున్నాడు, చూద్దాం. రేటు పాసేజ్ ఛాన్స్ ఉందా? రేటు పెరిగే ఛాన్స్ ఉందా? అవునండి, ఇవాళ జీపీఆర్లో ఆరు తొంభై. ఇక్కడ ఏం రేటు పోతుందో చూద్దాం.
నలభై ఏడు నూట యాభై రూపాయలు ఐదు ఇరవై నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై నూట పది రూపాయలు నలభై యాభై అరవై డెబ్బై నూట డెబ్బై
ఫోర్ సెవెంటీ, నాలుగు డెబ్బై, చార్ సౌ సత్తర్ టీవీఎస్ మండీలో నాలుగు డెబ్బై ఇప్పటికి టాప్ రేట్.
నూట ఆరు ఐదు యాభై డెబ్బై నలభై ఆరు ఆరు పది రూపాయలు నలభై యాభై ఆరు యాభై అరవై తొంభై ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు పది రూపాయలు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు యాభై ఆరు యాభై
సిక్స్ ఫార్టీ, ఆరు నలభై, छह सौ చాలీస్ అండి ఇప్పటికి టాప్ రేట్ టీవీఎస్లో. లైక్ కొట్టే వాళ్ళు లైక్ కొట్టండి. టాప్ రేట్ ఇక్కడ కూడా అయిపోవచ్చింది.
నూట పద్దెనిమిది రూపాయలు ఆరు వందలు పది రూపాయలు నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఆరు ఎనిమిది ఆరు తొంభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు ఏడు వందల ముప్పై ఏడు వందల ముప్పై ఏడు వందల
సెవెన్ ఫార్టీ, ఏడు నలభై, సాత్ సౌ చాలీస్. ఓకే అండి, ఇక్కడ కూడా వేలం అయితే అయిపోయింది. టీవీఎస్ మండీలో కూడా ఏడు వందల నలభై రూపాయలు టాప్ రేటు. సెవెన్ ఫార్టీ, సాత్ సౌ చాలీస్. ఓకే, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు స్టార్ట్ చేశాడు, అయిపోయింది. భాగ్య టీవీఎస్ మండీలో ఇక్కడ అయితే వేలం అయిపోయింది. ఓకే అండి, ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. కొత్తగా వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పటికీ టాప్ రేట్ మదనపల్లిలో ఏడు నలభై. భాగ్యలక్ష్మిలో ఎవరో అడిగారు అక్కడ టాప్ రేట్ ఎంత అని, అక్కడ కాయ లేదండి మండీలో.
ఇక్కడ మాత్రమే కాయ ఉంది, సో అందువల్ల ఇక్కడ మాత్రమే చూపించాను. ఇంకో చోట ఇంకో మండీకి వెళ్తున్నాను, అక్కడ కూడా చూసేద్దాం రండి ఏం రేట్లు ఉన్నాయేమో. కొంచెం జేబులో పెట్టుకొని చెప్తూ ఉంటానండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూసేయండి, ఏమనుకోవద్దండి. ఓకే అండి, వెళ్తున్నాను. వేలం స్టార్ట్ అయింది ఇక్కడ కూడా. ఏం రేటు పోతుందో కూడా చూద్దాం. ఇక్కడైతే వీడియో తీస్తున్నట్లు చూస్తే వాళ్ళు అరుస్తారు అని జేబులో పెట్టుకున్నాను. ఓకే, రేట్ అయితే చెప్తాను ఇక్కడ ఏం రేట్ పోతుంది ఏమనేసి. ఆరు నలభై టాప్ రేట్ అండి. చూద్దాం ఇంకా ఏం రేట్లు పోతాయి. ఐదు యాభై అండి, ఫైవ్ ఫిఫ్టీ, పాంచ్ సౌ పచాస్. సిఎంఏ సిఎంహెచ్లో ఏం రేట్ పైన ఇది? ఇదేం రేట్ భయ అంటే ఆరు తొంభై, ఆరు తొంభై అంట బా టాప్ రేట్. ఏడు కూడా మీకాయ అంట ఆరు వందలు, ఏడు వందలు, సెవెన్ హండ్రెడ్, ఏడు వందలు టాప్ రేట్ బాయ్ ఇక్కడ కూడా.
ఏడా?
సిఎంఏ సిఎంహెచ్లో. ఓకే అండి, చూసారు కదా ఇక్కడ కూడా టాప్ రేట్ ఏడు వందలు అయితే ఉందండి సిఎంఏ సిఎంహెచ్లో కూడా. ఓకే అండి, ఇక్కడ కూడా టాప్ రేట్ ఏడు వందలు అయితే పోయింది. మొత్తానికి మదనపల్లి ఓవరాల్ టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల నలభై టీవీఎస్ మండీలో. ఓకే, ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టండి బా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా కొన్ని మండీల్లో చూద్దాము. ఓకే, ఇంకా మీకు కొన్ని మండీల్లో వీడియో చేసి పెడతానండి. లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇది చూడాలనుకుంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి చూసేయండి, స్ట్రీమింగ్ అవుతుంటుంది. ఓకే మరి ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి, మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా వీడియో పెడతాను మీకు ఇంకో ఛానల్లో, ఇంకో ఛానల్లో ఉంటాను నేను, ఇంకో వీడియో పెడతాను మీకు ఇంకొక మండీలోది. సరే మరి ఓకే ఓకే అండి. పదకొండు మంది చూస్తున్నారు, పదకొండు మందికి కూడా ఒకటే చెప్తున్నాను, లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. మీకు వీడియో పెడతాను మిగతా మండీలోది. ఓకే ఓకే మరి బాయ్.